నమస్తే, నేను Devi. Welcome to story board. AP ఎన్నికల తరుణంలో రాజకీయం రసకందాయంలో పడింది. ప్రధాన పార్టీలన్నింటికీ సమస్యలు తప్పడం లేదు. టికెట్ రాదని తెలిసి కొందరు జంపింగ్లు చేస్తున్నారు, మరికొందరు అలుగుతున్నారు. అసంతృప్తుల్ని సర్దుకోవడం, టికెట్ ఖరారైన వారిని గెలిపించడం అధినేతలకు పెద్ద టాస్క్ గా మారింది. కొన్ని స్థానాల్లో టికెట్ల కోసం పోటీ తీవ్రంగా ఉంటే మరికొన్ని చోట్ల టికెట్ అడిగేవారే లేకపోవడం పరస్పర విరుద్ధ పరిస్థితికి అద్దం పడుతోంది. ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల్లో మార్పులు చేర్పులు సహజం. దీనికి తగ్గట్టుగానే అసంతృప్తులు ఉంటాయి. అసంతృప్త స్థాయి బాగా పెరిగితే రాజీనామాకు దారితీయొచ్చు. వైసీపీ, టీడీపీ రెండు పార్టీలోనూ ఇప్పుడు ఇదే సీన్ కనిపిస్తోంది.
APలో ఎన్నికలకు ఇంకా 100 రోజుల సమయం ఉంది. కానీ చాలా ముందుగానే ప్రధాన పార్టీల్లో సన్నద్ధత మొదలైపోయింది. ఇప్పుడు ఏకంగా అభ్యర్థుల వడపోత కార్యక్రమం జరుగుతోంది. దీంతో నివురుగప్పిన నిప్పులా ఉన్న అసంతృప్తులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. టికెట్ దక్కలేదని, దక్కదనే కారణాలతో కొందరు నేతలు పాత కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. ఏకంగా పార్టీ మార్చేసి షాక్ ఇస్తున్నారు. కొందరు అధినేతలు ఫోన్ చేసినా స్పందించడం లేదు. మరికొందరు అలుగుతున్నారు. నేరుగా మాట్లాడకుండా సన్నిహితులతో లీకులిప్పిస్తున్నారు. వైసీపీ, టీడీపీ, జనసేన ఏ పార్టీ సమస్యలకు అతీతం కాదు. ఎవరి సమస్యలు వారికున్నాయి. వైసీపీలో ఇన్ఛార్జీల మార్పుతో అసంతృప్తుల తేనెతుట్టె కదిలింది. మొదట్లో పెద్దగా మాట్లాడని నేతలు రెండో జాబితా వచ్చాక చెలరేగిపోతున్నారు. తక్కువ మందినే మారుస్తారనే అంచనాలు పెట్టుకున్న నేతలు భారీ మార్పులకు సంకేతాలు రావడంతో ఆవేదన వెళ్లగక్కుతున్నారు. ఐపాక్ ని గుడ్డిగా నమ్ముతున్నారని ఒకరు, ఎవరు డబ్బులిస్తే వారికి అనుకూలంగా సర్వే ఫలితాలొస్తున్నాయని మరొకరు కామెంట్స్ చేస్తున్నారు. ఇంకొందరైతే ఏకంగా సామాజిక వర్గాల్ని తెరపైకి తెస్తున్నారు. ఉద్దేశపూర్వకంగా జగన్ను తప్పుదోవ పట్టించి ఎస్సీ, ఎస్టీ, బీసీ నేతలకు ఎర్త్ పెడుతున్నారనే వాదన మొదలుపెట్టారు. ఎవరేమనుకున్నా గెలుపే లక్ష్యంగా మార్పులు తప్పవని జగన్ స్పష్టంగా తేల్చి చెప్పారు. ఎవరికీ ఎలాంటి మినహాయింపులు ఉండవని కూడా చెప్పేశారు. దీంతో మార్చే ఎమ్మెల్యేల సంఖ్యపై ఊహాగానాలు వస్తూనే ఉన్నాయి. వైసీపీలో ఎమ్మెల్యేల పనితీరుపై రెండేళ్ల నుంచే మదింపు జరుగుతోంది. ఇవాళ కొత్తగా చేసిన సర్వేలు కాదు, ఈ రోజు మార్చాలనుకున్న నిర్ణయమూ కాదు, ఎప్పుడో తీసుకున్న నిర్ణయం ఇప్పుడు ప్రకటిస్తున్నామంతే అనేది వైసీపీ చెప్పే మాట. అయితే కొందరు నేతలు మార్పుల్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వ్యక్తిగతంగా నష్టపోయాక పార్టీ ఏమైతే మాకేంటి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఈ అసంతృప్తుల్ని డీల్ చేసే ప్రక్రియ కూడా ఇప్పటికే మొదలైంది. ఈ నెలాఖరుకు అన్ని సద్దుమణుగుతాయంటున్నాయి వైసీపీ వర్గాలు. ఓవైపు చంద్రబాబు సభలతో క్యాడర్లో జోష్ నింపుతుంటే, మరోవైపు అవే సభల సాక్షిగా వర్గపోరు బయటపడుతోంది. సభ ఏర్పాట్లు చేయడానికి వంతులేసుకుంటున్న నేతలు టికెట్ హామీ ఇస్తేనే సహకరిస్తామని హైకమాండ్కే ఎదురు షరతులు పెట్టడం చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే సభలు జరిగిన చోట కూడా కొందరు నేతలు దూరంగా ఉండడం క్యాడర్కు తప్పుడు సంకేతాలు పంపుతోంది. సభలతో పార్టీలో జోష్ వచ్చిన మాట నిజమే, కానీ నేతల్ని కూడా సెట్ చేయాలనే మాట వినిపిస్తోంది. దీంతో నేతలకు సర్ది చెప్పాలని టీడీపీ నిర్ణయించింది. అటు జనసేనతో సీట్ల సర్దుబాటు, ఇటు నేతల అసంతృప్తుల్ని డీల్ చేయాల్సి ఉండడంతో టీడీపీలో ఫిబ్రవరి నెలాఖరు వరకు సమస్యలుండే అవకాశం కనిపిస్తోంది. ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలనే పట్టుదలతో ఉన్న చంద్రబాబు అంతా సెట్ చేస్తారని టీడీపీ నేతలు చెప్తున్నారు.
టీడీపీతో పొత్తు పెట్టుకున్న జనసేనకు అసలు అభ్యర్థులే లేరనే చర్చ జరుగుతోంది. ఇతర పార్టీల్లో టికెట్ దక్కని అసంతృప్తులు ఎవరొచ్చినా టికెట్ ఇచ్చేద్దామనే ధోరణి కనిపిస్తోంది. ఇలాగైతే పార్టీ ఎలా పికప్ అవుతుందనే ప్రశ్నలకు సరైన సమాధానం మాత్రం రావడం లేదు. జనసేన బలం గతంతో పోలిస్తే పెరిగిందని చెప్తున్న పవన్ కళ్యాణ్ మరి అభ్యర్థుల కోసం ఎందుకు వెతుకుతున్నారనేది అసలు ప్రశ్న. కాపు సామాజిక వర్గం బలంగా ఉన్న చోట కూడా పలానా వ్యక్తి అభ్యర్థి అని చెప్పే పరిస్థితి ఎన్ని చోట్ల ఉంది అంటే టక్కున చెప్పడం కష్టమే. అంతెందుకు, ఇప్పటికే పవన్ కొన్ని చోట్ల కొందరు నేతలకు టికెట్ హామీ ఇచ్చారు. అసలు ఆ సీట్లు జనసేనకే ఉంటాయా, పొత్తులో టీడీపీకి వెళ్తాయనే సందేహాలు ఉన్నాయి. ఒకవేళ జనసేనకే ఉన్నా హామీ ఇచ్చిన వారికే టికెట్ దక్కుతుందా అనే ప్రశ్న కూడా ఉండనే ఉంది. జనసేన కోసం మొదటి నుంచి కష్టపడుతున్న కొందరు నేతలు అసంతృప్తితో ఉన్నారు. పార్టీ జెండా మోసిన వారికి టికెట్లు ఇవ్వకపోతే ఎలాగని నిలదీస్తున్నారు. జనసేనలోనూ రాజీనామాలు షురు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా ఏపీలో ప్రధాన పార్టీలన్నిటికీ సమస్యలున్నాయి. చిన్నవో పెద్దవో సమస్యలైతే ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కారం కాకుండా ఎన్నికల వ్యూహరచన సాధ్యం కాదనే వాదన ఉంది. పార్టీల్లో అసంతృప్తులు సెట్ కాకుండా నేతలు ఒక తాటిపైకొచ్చి పనిచేయడం కుదరదనే అభిప్రాయాలు ఉన్నాయి. అధినేతలు ఒకవైపు ప్రచారం చేస్తూనే ఇంకోవైపు అసంతృప్తుల్ని సెట్ చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ఎవరి వ్యూహం వర్కౌట్ అయితే వారు గెలుస్తారనేది ఎన్నికల సూత్రం. అంతకంటే ముందు ఎవరు అసంతృప్తుల్ని విజయవంతంగా సెట్ చేస్తారనేదే కీలకంగా మారుతోంది. ప్రధాన పార్టీలేవి ఇంతవరకు ఎవరికీ అధికారికంగా టికెట్లు ప్రకటించలేదు. ప్రస్తుతం అంతర్గత కసరత్తు మాత్రమే జరుగుతోంది. ఇప్పుడే ఇలా ఉంటే రేపు అధికారిక ప్రకటన తర్వాత పరిస్థితి ఏంటనేది తేలాల్సి ఉంది. టికెట్లు అధికారికంగా ప్రకటించే సమయానికి అసంతృప్తులు సద్దుమణిగే వ్యూహాల్ని పార్టీలు రచిస్తాయనేది రాజకీయ వర్గాల మాట. చివరి నిమిషంలో అసంతృప్తులొస్తే కష్టం కాబట్టి ఆది నిష్ఠూరానికే సిద్ధపడ్డాయనే మాట కూడా వినిపిస్తోంది. ఖచ్చితంగా ప్రతి పార్టీకి తమదైన వ్యూహాలుంటాయి. అంత ఆషామాషిగా ఎన్నికల కసరత్తు ఉండదు. ఈ అసంతృప్తుల్లో చాలా వరకు ఆయా పార్టీలు ఊహించనివేమీ కాదనే వాదన కూడా ఉంది. అందుకే అసంతృప్తులను చూసి ప్రధాన పార్టీలు ఎక్కువగా కంగారు పడ్డం లేదనేది మరో వాదన. పార్టీలకు అసంతృప్తుల గురించి ఏం సమాచారం ఉందనేది వేరే సంగతి. బయట కనిపించేది మాత్రం సమస్యలే. చిన్నవా పెద్దవా అనేవి చూసేవాళ్ల దృష్టికోణం బట్టి ఉండొచ్చు. కానీ అసలేవీ లేవని మాత్రం ఏ పార్టీ చెప్పలేని పరిస్థితి. మొన్నటి వరకు బయటపడిన నేతలు కూడా ఇప్పుడు అదును చూసి నోరు విప్పుతున్నారు. కొందరు హైకమాండ్ను బ్లాక్మెయిల్ చేయడానికి కూడా వెనకాడడం లేదు. వర్కౌట్ కాదని తెలిసినా ఒక రాయేస్తే పోయేదేముందని తెగిస్తున్నారు. ఇప్పుడు కూడా డిమాండ్లు పెట్టకపోతే ఇంకెప్పుడు అనే ప్రశ్న ఎవరికి వారే వేసుకుంటున్నారు. పార్టీల అసంతృప్తుల్లో రకాలున్నాయి. అలకలు, బుజ్జగింపులు, జంపింగ్లు, ఆవేదనలు, వివాదాలు, ఇలా పేరేదైనా అల్టిమేట్గా సమస్య అయితే ఉంది. నేతకో రకంగా ప్రవర్తన కనిపిస్తోంది. కొన్నాళ్ల పాటు నేతల అసలు రంగేంటో చూడాలనే వ్యూహం కూడా పార్టీలు రచించాయనేది మరో వాదన. బుజ్జగింపులు కూడా వ్యూహాత్మకంగా ఆలస్యం చేస్తే మనసులో మాటలన్నీ బయటపడతాయని చూస్తున్నాయనే అభిప్రాయం వినిపిస్తోంది. మరి నేతల ఎత్తులు, అధిష్టానాల పై ఎత్తులు అంతిమంగా ఎలాంటి రాజకీయానికి దారి తీస్తాయనేది చూడాల్సి ఉంది.
వైసీపీలో ఇన్ఛార్జీల మార్పుతో కొందరు నేతలు అలుగుతున్నారు. అధిష్టానం నచ్చజెప్పినా వినిపించుకోవడం లేదు. టికెట్ ఇవ్వలేదన్న సాకుతో పాత అసంతృప్తిని కూడా బయట పెడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
వైసీపీలో ఎన్నికల కసరత్తు జరుగుతున్న సమయంలో నేతల సొంత లాభం కోసం గలం విప్పుతున్నారు. మొన్నటి వరకు జగన్ బాటలో నడుస్తామన్న వారు కూడా ఇప్పుడు టికెట్ డౌట్ వచ్చేసరికి అసలు రంగు బయటపెడుతున్నారు. ఎవరేమనుకున్నా పట్టించుకోనని జగన్ స్పష్టంగా చెప్పేస్తున్నారు. దీంతో లాబింగ్లకు అవకాశం లేక అసంతృప్త నేతలు తోచిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కొందరు అలిగి ఎవరికీ సహకరించేది లేదని చెప్తున్నారు. మరికొందరు పార్టీ మారిపోతున్నారు. అన్ని గమనిస్తున్న జగన్ నేతలకు నచ్చజెప్పడానికి సీనియర్లను పంపించారు. అయినా సరే కొందరు మాట వినని పరిస్థితి. జగన్ పేరు చెప్పి గెలిచిన నేతలు ఇప్పుడు సొంత నిర్ణయాలు తీసుకోవడం ఏంటనేది వైసీపీ మాట. వ్యక్తిగత బలం లేని నేతలు కూడా ఎక్కువ మాట్లాడుతున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. శాస్త్రీయంగా సర్వేలు చేసి ఎందుకు టికెట్ ఇవ్వడం లేదో చెప్పిన తర్వాత కూడా అసంతృప్తి వ్యక్తం చేయడమేంటనే ప్రశ్నలు వస్తున్నాయి. పార్టీ ఏమనుకుంటుందో అనవసరం, మా రాజకీయ లాభం మాకు ముఖ్యమంటున్నారు అసంతృప్తులు. గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమంలోనే ఎమ్మెల్యేల పనితీరు అందరికీ తెలిసిపోయిందనేది వైసీపీ వాదన. పదే పదే హెచ్చరించిన తర్వాత కూడా పద్ధతి మార్చుకోకపోతే మార్చేయక ఏం చేయాలనే ప్రశ్నలు వస్తున్నాయి. వ్యక్తుల కోసం పార్టీని బలి చేయాలనుకోవడాన్ని సహించేది లేదని జగన్ సంకేతాలు పంపిస్తున్నారు. రాజకీయాల్లో పార్టీ లైన్కు కట్టుబడి ఉండాలి, అధినేత నిర్ణయాలను గౌరవించాలి. కానీ ఇవన్నీ నేతలు ఎప్పుడో మర్చిపోయారు. సొంత లాభం చూసుకున్నాకే పార్టీ గురించి ఆలోచిస్తున్నారు. టికెట్ దక్కితే ఒకలా, రాకపోతే మరోలా మాట్లాడుతున్నారు. అసంతృప్తులు సహజమేనంటున్నారు వైసీపీ సీనియర్ నేతలు. అందరికీ నచ్చజెప్పగలమనే ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇవేం పెద్ద సమస్యలు కావని కొట్టిపారేస్తున్నారు. అసంతృప్తులొచ్చాయని మార్పుల విషయంలో పునరాలోచన లేదంటోంది వైసీపీ. ఎలా గెలవాలో తమకు తెలుసంటున్నారు జగన్. తనతో కలిసి వచ్చే నేతల్ని తీసుకెళ్తానని, రాని వారిని వదిలేస్తానని ఆయన చాలా రోజుల ముందే క్లారిటీ ఇచ్చారు. వైసీపీలో టికెట్ రాని వాళ్లు మాట్లాడడం ఒకెత్తైతే, ఇదే అదునుగా కొందరు నేతలు అనవసర కామెంట్లు చేయడం కూడా పార్టీకి తలనొప్పిగా మారుతోంది. అలాంటి నేతల్ని జగన్ ఇప్పటికే మందలించారు. దీంతో మరికొంతమంది నేతలు అలాంటి పోకడలు పోకుండా కట్టడి చేసినట్టయింది. టికెట్ దక్కని వారికి ఎలా న్యాయం చేయాలనే ప్లాన్ జగన్ దగ్గర ఉందంటోంది వైసీపీ. ఎవర్నీ వదులుకునే ఉద్దేశం లేదని చెప్పుకొస్తోంది. అయినా తొందరపడేవారిని ఎవరాపగలరని అడుగుతోంది. అలాగని అసంతృప్తుల్ని బుజ్జగించే ప్రయత్నం జరగడం లేదనుకోవడానికి లేదు. మాజీ మంత్రులు, రీజనల్ కోఆర్డినేటర్లు ఎవరికి వారే అసంతృప్తుల్ని చల్లార్చే ప్రయత్నం చేస్తున్నారు. అవసరమైతే జగన్తో మాట్లాడించడానికి కూడా వెనకాడడం లేదు. ఈ బుజ్జగింపుల సందర్భంగానే ఉద్దేశపూర్వక అసంతృప్తుల్ని గుర్తిస్తున్నారని చర్చ జరుగుతోంది. అలాంటి వారు పార్టీని వీడితేనే బెటర్ అనే నిర్ణయానికి వస్తున్నారు కొందరు నేతలు. పార్టీలో కొనసాగడం కంటే బయటికెళ్తేనే ప్రయోజనకరమని క్యాడర్ కూడా చెప్తున్న పరిస్థితి. జగన్ చేస్తున్న మెజార్టీ మార్పుల్ని క్యాడర్ స్వాగతిస్తోందని వైసీపీ చెప్తోంది. అసంతృప్త నేతలెవరికీ క్యాడర్ మద్దతు లేదని గుర్తించుకోవాలంటోంది. వైసీపీ ఎన్నికల కోసం పక్కాగా కసరత్తు చేస్తోంది. 2 ఏళ్ల ముందు నుంచే జగన్ పని మొదలుపెట్టారు. పార్టీని, ప్రభుత్వాన్ని కోఆర్డినేషన్ చేసే ప్రయత్నం జరుగుతోంది. ఎక్కడా గ్యాప్ రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఇంత పగడ్బందీగా జరుగుతున్న కసరత్తుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారంటే వేరే ఉద్దేశాలున్నట్టే అంటోంది వైసీపీ. మార్పులకు సామాజిక వర్గాలు, దగ్గరివారు వంటి కోణాల్ని ఆపాదించే అవకాశం లేదని, జగన్ ఎవరికీ ప్రత్యేక మినహాయింపులు ఇవ్వడం లేదని గుర్తు చేస్తోంది. సంక్షేమ పథకాల కారణంగా ప్రభుత్వ పనితీరుపై సంతృప్తి ఉన్నా నేతల పనితీరు మైనస్ అయ్యే చోట మాత్రమే మార్పులు జరుగుతున్నాయని వైసీపీ మొదట్నుంచి చెప్తోంది. తొలినాళ్లలో సైలెంట్గా ఉన్న నేతలు ఇప్పుడు మాత్రం నోరు విప్పుతున్నారు. పార్టీ కోసం కష్టపడ్డామని రొటీన్ డైలాగులు చెప్తున్నారు. ఇప్పటిదాకా కష్టపడ్డారు కదా, ఇప్పుడు త్యాగం చేయండి అంటున్నారు కార్యకర్తలు. కష్టానికి ప్రతిఫలంగా ఇన్నాళ్లు ఎమ్మెల్యేలుగా ఉన్నారు కదా అంటే ఇప్పుడు టికెట్ కావాల్సిందే అంటున్నారు. అసలు ఈ చర్చ అనవసరం, తనతో సహా అందరికీ పార్టీనే మొదటి ప్రాధాన్యత కావాలని జగన్ చెప్తున్నారు. అధికార పార్టీగా ఉన్న వైసీపీలో అసంతృప్తులు తక్కువగానే ఉన్నాయని ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. గతంలో జగన్ను చూపించే ఓటడిగామని ఇప్పుడు అదే పని చేస్తామనేది ఆ పార్టీ వాదన. నేతలెవరూ జగన్ ఫేస్ లేకుండా గెలిచే ప్రసక్తే లేదని చెప్తున్నారు. వైసీపీలో నుంచి ఇతర పార్టీలోకి వెళ్లేవారు భవిష్యత్తులో పశ్చాత్తాపడతారని జోస్యం చెప్తున్నారు. ఎన్నికలొచ్చిన ప్రతిసారి సిట్టింగ్ల పనితీరు సమీక్షించడం, అవసరమైన మార్పులు చేయడం రాజకీయాల్లో అత్యంత సహజమని గుర్తు చేస్తున్నారు. అసంతృప్తుల్ని సమస్యగా చూడాల్సిన పనిలేదని, వారిని ఎలా డీల్ చేయాలో తమకు తెలుసని ధీమాగా చెప్తోంది వైసీపీ.
మేమేమో కాన్ఫిడెన్స్తో వెల్ ఇన్ అడ్వాన్స్ చేంజెస్ ఏమైనా ఉంటే చేసుకుంటూ పోతున్నాం సైంటిఫిక్ స్టడీతో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేస్తున్నారు. నీకేమో అసలు క్యాండిడేట్లే లేదు. 175 175 అన్నట్టు నువ్వు ఆలోచించాల్సిన అవసరం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు లేరు. ఉన్న వాటిలో మళ్ళీ అంటే జనసేనకి ఎన్ని ఇస్తారో తెలియదు. ఆ నంబర్ చెప్పాలంటే మళ్ళీ అది భయం, అది చెప్తే ఎలాంటి రియాక్షన్ వస్తుందో అది. సో ఆ గందరగోళంలో కొట్టుకుంటున్నా ఆయన ఇటుపక్క నిబ్బరంగా కాన్ఫిడెన్స్తో మేము అడుగులు వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా తట్టుకోలేక ఏదో కామెంట్ చేయాలి కాబట్టి మీరు అడుగుతారు, ఏం సార్ వాళ్ళంతా రెడీ అవుతున్నారు, మీరు ఎలక్షన్ల దగ్గరకు వచ్చినా మీరు ఏం చేయలేకపోతున్నారు మీరు అడుగుతారు కాబట్టి మీడియా వాళ్ళు దాన్ని ముందే ప్రీఎం చేయడానికి ఆయనే ఇలాంటి అవాకులు చవాకులు ఆయన పేలుతున్నారు వరుస పెట్టేసి. What we are doing is perfectly correct and any రాజకీయ పార్టీ అయినా చేసేది చేస్తున్నది. సో అందులో మేము ఇన్ అడ్వాన్స్ చేస్తున్నాము, సో that ఆ డస్ట్ సెటిల్ అయ్యి ఎవ్రీథింగ్ నార్మల్ వస్తుంది, మా టీం పర్ఫెక్ట్గా ఉంటుంది, మా కాన్ఫిడెన్స్.
జగన్ ఒక్కసారి ప్రచార రంగంలోకి దిగితే అసంతృప్తులు అవే సద్దుమణుగుతాయని వైసీపీ అంటోంది. ఈలోగానే కొందరికి నచ్చ చెప్పగలమని, మిగతా వారు దారికొస్తారని అంటోంది. ఎన్నికల్లో గెలవడం కేక్ వాకినని, అసంతృప్తుల్ని కూడా మిగతా పార్టీల కంటే త్వరగానే చల్లార్చగలమని వైసీపీ అంటోంది. జగన్ కేవలం గెలుపు గురించి ఆలోచిస్తున్నారని, ప్రస్తుతానికి ఆయన స్వయంగా అసంతృప్తులపై దృష్టి పెట్టే పరిస్థితి లేదని అంటున్నారు. ఎన్నికల సన్నద్ధతలో భాగంగా అసంతృప్తుల వంతు వస్తుందని, అప్పుడు జగన్ అన్ని సమస్యల్ని పరిష్కరిస్తారనేది వైసీపీ చెప్పే మాట. తమ పార్టీతో పోలిస్తే ప్రతిపక్షాల్లోనే ఎక్కువ అసంతృప్తి ఉందని, అందరికీ ఒకటే సమస్య ఉన్నప్పుడు ఇక ఎక్కువ కంగారు పడాల్సిన పని లేదని వైసీపీ అభిప్రాయంగా ఉంది.
చంద్రబాబు రా కదలిరా సభలతో కేడర్కు జోషొచ్చిందనేది టీడీపీ మాట. కానీ ఇవే సభల సందర్భంగా వర్గపోరు బయటపడుతూ ఉండడంతో తలనొప్పిగా మారింది. కొంతమంది నేతలైతే టికెట్ కన్ఫర్మ్ చేస్తేనే సభకు సహకరిస్తామని బేరాలు పెట్టడం కొత్త సమస్యకు తావిస్తోంది.
చంద్రబాబు సభలతో టీడీపీ కింది స్థాయి వరకు యాక్టివ్ అయింది. ఇప్పటి వరకు స్తబ్దుగా ఉన్న నేతల్లో కూడా కదలికొచ్చింది. అదే సమయంలో అంతర్గతంగా ఉన్న వర్గపోరు సభల సాక్షిగా బయటపడుతోంది.
ఎవరికి వారే టికెట్ ఖాయమనుకుంటున్న నేతలు ఇప్పుడు కన్ఫర్మేషన్ అడుగుతున్నారు. దీనికి సభల ఏర్పాట్లకు లింక్ పెట్టడమే సమస్యలకు తావిస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక వాతావరణం ఉందని దాన్ని క్యాష్ చేసుకోవాలని చంద్రబాబు దిశానిర్దేశం చేస్తున్నారు. ఇటు నేతలు మాత్రం అసంతృప్తుల్ని బయటపెడుతూ పార్టీకి చేటు చేస్తున్నారు. కొందరు నేతలు గోడ దూకేస్తున్నారు. టీడీపీలో మొదటి నుంచి ఉన్న నేతలు కొత్తగా చేరి టికెట్ ఆశిస్తున్న నేతల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతోంది. దీనికి తోడు పొత్తుల లెక్క ఎప్పుడు తేలుతుందనే ఎదురుచూపులు ఉన్నాయి. చంద్రబాబు ఎప్పటికప్పుడు నేతలతో మాట్లాడి అపోహలకు తెరదించుతున్నా కొందరు పనిగట్టుకుని పార్టీకి నష్టం చేస్తున్నారనేది క్యాడర్ అభిప్రాయం. పార్టీని గెలిపించడానికి వ్యూహాలు రచించడానికి ముందుకు రాని నేతలు బాబు సభలకు కూడా సహకరించకుండా టికెట్ అడగడం ఏం పద్ధతనేది వారి ప్రశ్న. 5 ఏళ్లుగా ప్రతిపక్షంలో ఉన్న పార్టీని అధికారంలోకి తేవడానికి చంద్రబాబు ఒంటరిగా కష్టపడుతుంటే ఆయనకు సహకారం అందించకపోగా టికెట్ల కోసం గొడవేంటనేది టీడీపీ క్యాడర్ ప్రశ్న. వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు జరుగుతోంది కాబట్టి అక్కడ టికెట్ టెన్షన్ ఉండొచ్చు. టీడీపీలో ఇంకా కసరత్తు మొదలు కాకుండానే టికెట్ గురించి ప్రశ్నలెందుకనేది క్యాడర్ వాదన. టీడీపీ ఒంటరిగా పోటీకి దిగడం లేదు, జనసేనతో పొత్తుతో బరిలోకి దిగుతోంది. మొదట సీట్ల సర్దుబాటు ఒక కొలికి రావాలి. ఏ పార్టీకి ఎన్ని సీట్లు, ఎక్కడెక్కడ సీట్లనేది తేలాలి. ఆ తర్వాతే టికెట్ల పంపిణీ కసరత్తు జరుగుతుంది. ఈ సంగతి తెలిసి కూడా కొందరు నేతలు ఉద్దేశపూర్వకంగా పార్టీని బద్నాం చేస్తున్నారనే వాదన వినిపిస్తోంది. కొన్ని నియోజకవర్గాల్లో నేతలకు పరిస్థితి బాగాలేదని బాగా తెలుసు. వారికి ఎలాగో టికెట్లు దక్కవనే ఉద్దేశంతో ముందే గొడవ చేస్తున్నారని క్యాడర్ చెప్తోంది. చంద్రబాబు 2-3 రకాల సర్వేలు చేశాకే టికెట్లు ఖరారు చేస్తానని చెప్పాక కూడా అసంతృప్తికి అర్థం లేదనేది కార్యకర్తల అభిప్రాయం. కానీ క్యాడర్కేం తెలుసు మా బాధలు అంటున్నారు నేతలు. ఖర్చు పెట్టుకున్నామని కొందరు, ఆశలు పెట్టుకున్నామని మరికొందరు కొత్త డిమాండ్లు పెడుతున్నారు. ముందు అధికారం కోసం పోరాటం చేయండంటే అది సరేలే కాని మాకేంటని అడుగుతున్నారు. జరుగుతున్న పరిణామాలు మౌనంగా చూస్తున్న చంద్రబాబు కీలెరిగి వాత పెడతారనేది టీడీపీ సీనియర్ల మాట. ఇప్పుడు అసంతృప్తుల పంచాయతీ పెడితే క్యాడర్ మూడ్ దెబ్బతింటుందని, మొదట జనసేనతో సీట్ల లెక్కలు తేలాకే వీరి సంగతి చూస్తారని చెప్తున్నారు. టీడీపీకి కేవలం జనసేన లింకే కాదు, బీజేపీ ఏ నిర్ణయం తీసుకుంటుందో కూడా తేల్చుకోవాలి. ఆఖరి నిమిషంలో బీజేపీ పొత్తుకు రెడీ అంటే అప్పటికప్పుడు వ్యూహం కష్టం. అందుకే అన్ని అవకాశాలు సరిచూసుకుంటూ వ్యూహరచన చేస్తున్నారు చంద్రబాబు. పొత్తులు ఎవరితో కుదిరినా టీడీపీ ప్రచారం మాత్రం ఆగకూడదనే లక్ష్యంతో ఆయన సభలు స్కెడ్యూల్ చేస్తున్నారు. నెల రోజుల పాటు సభలు పూర్తయ్యాక కొత్త ప్రచార స్కెడ్యూల్ వస్తుందనే వాదన వినిపిస్తోంది. టీడీపీలో ప్రతి ఎన్నికలకు అసంతృప్తులు బయటపడడం, నేతల్ని బుజ్జగించడం కొత్త కాదంటున్నారు సీనియర్లు. ఎవరికి ఎలా నచ్చజెప్పాలో చంద్రబాబుకి తెలుసని అంటున్నారు. బయటకి వెళ్లాలనుకునేవారు చెప్పినా ఆగరని, అలాంటి వారి గురించి ఆలోచన అనవసరమని అంటున్నారు. కొంతకాలంగా కొందరు నేతలు పార్టీకి పనికట్టుకుని తలబొప్పి కట్టిస్తున్నారు. అలాంటి వారు పోతేనే మంచిదనే కోణం కూడా కనిపిస్తోంది. పార్టీ గెలుపు, క్యాడర్తో సమన్వయం రెండింటినీ దృష్టిలో పెట్టుకుని టికెట్లు ఖరారు చేస్తామంటున్నారు చంద్రబాబు. టికెట్ మీద కాకుండా పార్టీ గెలుపు మీద దృష్టి పెట్టాలని నేతలకు నూరిపోస్తున్నారు.
5 ఏళ్లు చేసిన పాపాలు ఆయన వెంటాడుతున్నాయి. ఇప్పుడు సర్వేల మీద సర్వేలు చేశాడు. ఓడిపోతామని పిరికితనం వచ్చింది.
ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్లు చేస్తున్నాడు, మంత్రుల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. నాకైతే అర్థం కాలే ఇవన్నీ చూసిన తర్వాత. నేను ఎప్పుడు ఊహించలా ఇవన్నీ ఎమ్మెల్యేలకు ట్రాన్స్ఫర్లు ఉంటాయని, ఎంపీలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని. మీ ఇంట్లో చెత్త ఎక్కడేస్తారు? ఎక్కడేస్తారు? ఎక్కడ చెత్త కుండీలు వేస్తారు? అవునా కాదా? అలాంటి చెత్తను వేరే ఇంట్లో వేస్తాడంటే ఈ ముఖ్యమంత్రి.
టీడీపీ మిత్రపక్షం జనసేనలో అయోమయం కనిపిస్తోంది. పవన్ చంద్రబాబుతో సమావేశమవుతున్న జనసేన పార్టీ పరంగా పూర్తి స్థాయిలో యాక్టివేట్ కాలేదనే మాట వినిపిస్తోంది. జన సైనికులంతా వచ్చే సీట్లను బట్టి పనిచేయొచ్చనే ఆలోచనతో ఉన్నారనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం బాబు సభలకు కూడా ఎక్కడికక్కడ స్థానికంగా నిర్ణయాలు తీసుకుని జనసేన క్యాడర్ వస్తోందనే వాదన వినిపిస్తోంది. జనసేన ఎన్నికల సన్నద్ధత విషయంలో ఇంకా చాలా దూరం ప్రయాణించాల్సిన అవసరం కనిపిస్తోంది. సీట్ల సర్దుబాటు కోసం ఎదురు చూస్తూ కూర్చునే కంటే ప్రచార పర్వంలో దిగాలని చెప్తున్నారు విశ్లేషకులు. అటు పవన్ కూడా జన సైనికులకు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదనే లక్ష్యంతో పెట్టుకున్న పొత్తు టార్గెట్ రీచ్ అయ్యేలా పనిచేయాలని డైరెక్షన్ ఇవ్వాల్సి ఉంది. ఈ విషయంలో పవన్ కూడా అనుకున్నంత చురుగ్గా లేరు అనే మాట వినిపిస్తోంది. ఇక ఈ సమస్యల్ని అటు టీడీపీ ఇటు జనసేన ఎలా డీల్ చేస్తాయనేది తేలాలి. వైసీపీతో పోలిస్తే ఈ రెండు పార్టీలకు అంతర్గత పరిస్థితులు చక్కబర్చుకోవడానికి కాస్త ఎక్కువ సమయమే పట్టే అవకాశం కనిపిస్తోంది. ఏపీలో హోరాహోరీగా తలపడుతున్న ప్రధాన పార్టీలు వేటికవే సమస్యల్ని ఎదుర్కొంటున్నాయి. విషాదకరమైన విషయం ఏంటంటే టీడీపీకి 40 ఏళ్లు, వైసీపీకి 10 ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న అభ్యర్థుల విషయంలో ఇబ్బందులు మాత్రం తప్పడం లేదు. రెండు పార్టీలకు కొన్ని చోట్ల అభ్యర్థుల అతివృష్టి ఉంటే మరికొన్ని చోట్ల అనావృష్టి కనిపిస్తోంది. అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందనే చర్చ జరుగుతోంది. పోటీ ఎక్కువగా ఉన్న సీట్లలో గెలుపు ఖాయమా అంటే అవును అని గట్టిగా చెప్పలేని స్థితి. మొత్తం మీద ఏపీ ఎన్నికల ముందు ప్రధాన పార్టీలు కొన్ని సమస్యల్ని ఫేస్ చేస్తున్నాయి. ఏ పార్టీ సమర్థవంతంగా అసంతృప్తుల్ని డీల్ చేస్తుందనేది ఎన్నికల వ్యూహంలో కీలకంగా మారే అవకాశం కనిపిస్తోంది. మరి రాబోయే రోజుల్లో ఏపీలో ఎలాంటి రాజకీయ పరిణామాలుంటాయనేది వేచి చూడాల్సిన పరిస్థితి.